యాక్టివా స్కూటీ ఉంది కదా, ఓల్డ్ మోడల్, అది సైలెన్సర్ ఇరిగిపోయింది. పాతది రిమూవ్ చేసి కొత్త మనం ఎలా ఫిట్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను.
ఫస్ట్ మనం టాప్ తీసుకోవాలి. స్కూటీ సీట్ ఉంది కదా, సీట్ బయట తీసుకోవాలి ఫస్ట్ మనం. కరెంట్కి రాడ్ ఉంది కదా, కరెంటింగ్ రాడ్ కవర్ అది. సైలెన్సర్ ఇరిగిపోయింది కదా, మెయిన్ అది కూడా ఇరిగిపోయింది. నెట్ దానికి సపోర్ట్ ఉంటాయి. నెక్స్ట్ మనం కార్బెట్ బయట తీసుకోవాలి. చూడండి, బయట తీస్తాం. నెక్స్ట్ మనం మ్యాగ్నెట్ కవర్ తీసుకోవాలి. మ్యాగ్నెట్ తీసుకున్నాం కదా, మ్యాగ్నెట్ కాయిల్ ఉంది కదా, మ్యాగ్నెట్ కాయిల్ మనం రిమూవ్ చేసుకోవాలి. మనకి 8 టీబీట్ పడుతుంది. 8 టీబీట్తో మనం రిమూవ్ చేసుకోవాలి అది. చూడండి, పైన మొత్తం మట్టి పడేసింది. మట్టి మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవాలి, మట్టి లేకుండా. నెక్స్ట్ మనం హెడ్ తీసుకోవాలి, హెడ్ రిమూవ్ చేసుకోవాలి. తర్వాత మనం బోర్ రిమూవ్ చేయాలి. సో మట్టి అనేది లోనికి వెళ్ళకూడదు, బోర్లోనికి వెళ్తే సౌండ్ వస్తుంది. దానికి ఒక డాల్ఫిన్ ఉంటుంది, డాల్ఫిన్ కూడా రిమూవ్ చేసుకోవాలి. చూడండి, రిమూవ్ చేస్తాం కదా. నెక్స్ట్ మనం కరెంట్ కవర్ ఉంది కదా, కవర్ అనేది మనం ఫిట్ చేసుకోవాలి. పాతది ఫుల్ డ్యామేజ్ అయిపోయింది కదా, మనం కొత్తది ఫిట్ చేస్తున్నాం. మన బోర్ కూడా ఫిట్ చేస్తాం, బోర్ హెడ్ ఫిట్ చేసుకున్నాం. ఏ స్టిచ్ మనం ఇందులో ఎలా రిమూవ్ చేసుకున్నామో అలాగే మనం ఫిట్ చేసుకోవాలి. తర్వాత మనం సైలెన్సర్ ఫిట్ చేసుకోవాలి. సైలెన్సర్ కూడా ఇరిగిపోయింది కదా, అది కూడా ఫిట్ చేసుకోవాలి. తర్వాత సస్పెన్సర్ బుష్ ఉంది కదా, బుష్ కూడా డ్యామేజ్ అయిపోయింది, మనం కొత్త బుష్ వేస్తున్నాం. చూడండి, ఇదే కొత్త బుష్ సస్పెన్సర్. దానికి కొంచెం లైట్ గ్రీస్ పెట్టుకొని మనం సుత్త లైట్ కొట్టాలి, కొడితే వెళ్ళిపోతుంది లోనకి ఆటోమేటిక్గా. దానికి ఏదైనా సపోర్ట్ పెట్టి మెల్ల కొట్టాలి. మరి గట్టి కొట్టకూడదు బుష్కి, స్లో కొట్టాలి. గట్టి కొట్టమంతా డ్యామేజ్ అయిపోతుంది. చూడండి, బుష్ వెళ్ళిపోయింది కదా. నెక్స్ట్ మనం ఇంజిన్ పార్ట్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్, అది మరి.